హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే మరి కొద్ది గంటల్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది. First in general career wise చూద్దాం, దాని తర్వాత రిలేషన్షిప్ వైజ్ చూద్దాం అండ్ UNIVERSE Guidance కూడా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రిజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని మీరు లైక్ చేయడం వల్ల ఫర్దర్గా వీడియో చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో మీ present energy Knight of Cups. So ఎమోషనల్గా పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు ఎమోషనల్గా కాకుండా లాజికల్గా ఆలోచించి, ప్రాక్టికల్గా ఆలోచించి డెసిషన్ తీసుకోండి. అది చాలా చాలా important. And next few hours మీకు ఎలా ఉండబోతుంది? Two of Cups, Justice and the Sun. So first career wise అయితే ఖచ్చితంగా బ్యాలెన్స్ అన్నది కనిపిస్తుంది. అండ్ మీరు ఏదైతే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి మీ కెరియర్ గురించి అనుకుంటున్నారో దాని గురించి ఇంకా ఎక్కువగా ఫోకస్ పెట్టడం కానీ, లేదా దానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ కానీ రావడం జరుగుతుంది. Because sun card ఉంది ఇక్కడ. సో సన్ అనేది హోల్ డెక్లోనే major arcana. So material success, name, fame అన్నీ వస్తాయి సన్ కార్డ్తో. అండ్ జస్టిస్ అంటే అగైన్ బ్యాలెన్స్ చేసుకోవడం, మీ సిచ్యువేషన్స్ని కానీ, మీ పర్సనల్ లైఫ్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ని కానీ అన్నీ చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఒకవేళ మీరు ఎవరైనా బిజినెస్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు మీ బిజినెస్ పార్ట్నర్కి మధ్య అండర్స్టాండింగ్ కానీ, మ్యూచువల్ రెస్పెక్ట్ కానీ అన్నీ బాగుంటాయి.
So next few hours అయితే ఖచ్చితంగా చాలా బాగుంది కెరియర్ వైజ్గా. And eight of cups, judgement and knight of wands. And ఎక్కడైతే మీకు రెస్పెక్ట్ ఉంటుందో, మీరు పనిచేసే చోట కావచ్చు, బిజినెస్లో కావచ్చు, అక్కడ మీరు ఉండాలి అనుకుంటారు. బట్ ఎక్కడైతే మిమ్మల్ని తక్కువగా చూస్తున్నారు లేదా సరిగ్గా మీకు ఇవ్వాల్సిన వాల్యూ ఇవ్వట్లేదు, మీతో ఎక్కువ వర్క్ చేయించుకుంటున్నారు, మీకు ఇచ్చే శాలరీ చాలా తక్కువగా ఉంది అంటే మాత్రం మీరు అక్కడి నుంచి వాకౌట్ చేసేయాలని అయితే అనుకుంటారు. ఎస్, నెక్స్ట్ ఫ్యూ అవర్స్లో. అండ్ మీ లైఫ్కి సంబంధించి, ఎస్పెషల్లీ మీ కెరియర్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకోవాలి అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి. ఎవరైతే ఇప్పటి వరకు ఒక లెవెల్లో ఉంటారో ఇక్కడి నుంచి నేను నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్ళాలి అనే ఆలోచన చేస్తారు ఎక్కువగా. అండ్ నైట్ ఆఫ్ వాండ్స్ అంటే ఎక్కువగా మీకు వేరే ప్యాషన్స్, ఈవెన్ దో మీరు ఇప్పుడు వర్క్ వర్క్ చేస్తున్నా మీకు వేరే వేరే ప్యాషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ ప్యాషన్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి అనే ఒక థాట్ కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ దాని మీద కూడా ఫోకస్ చేస్తారు. అండ్ దాని మీద ఫోకస్ చేసి అది స్టార్ట్ చేయడానికి అయితే చూస్తారు. అండ్ ఇన్ జనరల్ అయితే ఖచ్చితంగా మీరు చాలా హ్యాపీగా ఉండడానికి అయితే ట్రై చేస్తారు. మీరు మీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటారు. మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా, ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా వాటిని ఎలా బ్యాలెన్స్ చేసుకుని ఓవర్కమ్ చేయాలని అయితే అనుకుంటారు. అండ్ అగైన్ మిమ్మల్ని ఎవరైనా సరిగ్గా రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఆ సిచ్యువేషన్ నుంచి వెళ్ళిపోవాలని అయితే అనుకుంటారు. మీకు లైఫ్లో ఒక క్లారిటీ ఉండాలి అని ఖచ్చితంగా కోరుకుంటారు. అండ్ అగైన్ మీకు ఇష్టమైన వ్యక్తులతోనే మీరు మాట్లాడ మాట్లాడతారు. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ అని ఉంటారు నేచర్లో. మీకు ఇష్టం లేని ఆ వ్యక్తులతో ఉండాలని అయితే అనుకోరు. అండ్ జడ్జ్మెంట్ అంటే decision making. And temperance, again balancing. So మీరు మీ లైఫ్ని చాలా బాగా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అండ్ నియర్ ఫ్యూచర్లో కూడా చాలా బాగా బ్యాలెన్స్ చేస్తారు. అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా నెగిటివ్గా కానీ సాడ్గా కానీ ఉండకుండా దానికి సొల్యూషన్ ఏంటి అని అయితే ఎక్కువ ఆలోచిస్తారు. ఓకే, అది చాలా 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 important. So relationship wise next few hours ఎలా ఉంటుందో కూడా చూద్దాం. దాని తర్వాత ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ కూడా చూద్దాం. Under the deck Ace of Pentacles, Eight of Pentacles, Three of Cups and King of Pentacles, Six of Pentacles, Six of Cups and Five of Cups.
సో రిలేషన్షిప్ వైజ్ అయితే ఖచ్చితంగా మీ పార్ట్నర్తో మీరు కొంచెం ఓపెన్ అప్ అయ్యి మీకు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ మీరు డిస్కస్ చేయాలని అయితే ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ నుంచి మీ ఫర్దర్గా మీ రిలేషన్షిప్లో ఎంత సీరియస్గా ఉండాలి, ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీరు మ్యారేజ్ ఆర్ ఎంగేజ్మెంట్ గురించి ఆలోచించడం అయితే జరుగుతుంది. Because eight of pentacles with king of pentacles. And ఇక్కడ ఒక మ్యూచువల్ డిస్కషన్, హెల్దీ డిస్కషన్ జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. And six of pentacles, six of cups and five of cups. So మీ లైఫ్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎస్పెషల్లీ రిలేషన్షిప్లో ఉన్నా లేదా మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయినా ఏదైనా మిస్టేక్ వచ్చినప్పుడు ఎవరు తగ్గాలి, ఎవరు మాట్లాడాలి, ఇలాంటివన్నీ కూడా ఒక డిస్కషన్ అండ్ ఒక సాడ్నెస్ కూడా కనిపిస్తుంది. ఈ మీ ఇద్దరిలో ఒకరైతే ఒక విషయాన్ని ఇంకో పార్ట్నర్కి చెప్పి బాధపడి ఇది ఇలా జరిగింది, సో నన్ను క్షమించు, మేబీ అలాంటి ఒక సిచ్యువేషన్ జరిగే అవకాశం కనిపిస్తుంది. బట్ ఇక్కడ అంతా పాజిటివ్ ఎండింగే కనిపిస్తుంది. Okay, and ace of pentacles అంటే న్యూ బిగినింగ్. సో ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్, న్యూ స్టార్ట్ అయితే కనిపిస్తుంది. అండ్ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, ఎవరి మధ్య అయితే కమ్యూనికేషన్ బ్లాకేజ్ ఉందో, మీరు సరిగ్గా మాట్లాడుకోకుండా ఉంటారో, నెక్స్ట్ ఫ్యూ అవర్స్లో మీరు ఓపెన్ అప్ అయ్యి ఖచ్చితంగా మీ పర్సన్ మీతో ఎక్స్ప్రెస్ చేసే విధానం అండ్ మీరు కూడా మీ పర్సన్తో ఓపెన్ అప్ అయ్యి ఇంకా కొంచెం క్లియర్గా అన్ని డిస్కస్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయ్యి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయ్యి ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ ఇక్కడ నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, అదైతే గ్యారంటీ. అండ్ ఒక ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ అండ్ ఒక సీరియస్నెస్ అయితే వస్తుంది నెక్స్ట్ ఫ్యూ అవర్స్లో. మేబీ ఇప్పటి వరకు మీ రిలేషన్షిప్ ఎలా ఉన్నా ఇక్కడ నుంచి ఫర్దర్గా కొంచెం అప్గ్రేడ్ అయితే కనిపిస్తుంది, అది పాజిటివ్. అది ఒక రకమైన కమ్యూనికేషన్ వల్ల మీ బంధం ఇంకా ఇంకా స్ట్రాంగ్ అయ్యే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. సో UNIVERSE ఇచ్చే గైడెన్స్ చూసిన తర్వాత ఎనర్జీ యొక్క messages. Queen of Pentacles, Four of Pentacles, the Moon, under the deck Knight of Swords. So over thinking చేయకండి దేని గురించి అయినా. Trust your intuition and follow your inner voice. మీ లోపల మీకు ఇంట్యూషన్ ఒకటి ఉంటుంది, అది ఏం చెప్తుందో వినండి, దాన్నే ఫాలో అవ్వండి. అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటే emotionally holding yourself back, అంటే మీకు ఎక్కడైతే మీకు సరిగ్గా అనిపించడం లేదో, లైక్ ఎమోషనల్గా స్టక్ అయిపోయినట్టు ఉంటుందో, సో దాని నుంచి మీరు బయటికి రండి. And Queen of Pentacles, Queen of Pentacles అంటే సో యాక్షన్ తీసుకోవడం. సో మీరు ఏదైనా ఒకటి సాధించాలి అనుకుంటే ఎక్కువగా ఆలోచించి టైం వేస్ట్ చేసే కన్నా యాక్షన్ తీసుకోండి. అండ్ నైట్ ఆఫ్ సోర్స్, ఖచ్చితంగా ఇక్కడ నుంచి మీ లైఫ్లో కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు, చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అండ్ the హర్ఫెంట్ అంటే న్యూ స్కిల్స్ నేర్చుకోండి మీ కెరియర్కి సంబంధించి, లేదంటే ఉన్న స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోండి. ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. Rest and rejuvenation. ఎవరైతే ఎప్పుడు వర్క్ చేస్తూ ఉన్నారో కంటిన్యూగా, మీరు అసలు బ్రేకే తీసుకోవట్లేదు, ఇక్కడ మెసేజ్ ఏంటంటే రెస్ట్ అండ్ రెజ్యునేషన్. సో మీరు ఖచ్చితంగా కొంచెం బ్రేక్ అవసరం మీకు, two or three days break తీసుకోండి. Then again మీ వర్క్ మీరు స్టార్ట్ చేసుకోండి, because ఇది మీకు మెంటల్గా చాలా హెల్ప్ అవుతుంది. ఎప్రిషియేషన్. సో మీ వర్క్ని మొత్తం అన్నిటిని మీ పీపుల్ కానీ మీ చుట్టూ ఉన్న జనాలు కానీ అప్రిషియేట్ చేస్తారు. అండ్ the world, ఎవరైనా సరే మీరు ఒక ప్రాబ్లంలో ఉంటే ఇప్పుడు మీరు ఖచ్చితంగా కొంచెం టైం అయితే ఒంటరిగా స్పెండ్ చేయండి. స్పెండ్ చేస్తే కనుక మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. బిఫోర్ ఎవరితోనైనా డిస్కస్ చేసే ముందు మీతో మీరు కొంచెం టైం ఒంటరిగా స్పెండ్ చేయండి. సో దానివల్ల మీకు ఖచ్చితంగా ఒక క్లారిటీ అయితే వస్తుంది, clarity of thought. And hostilities. మీలో మీరే చాలామంది నేను ఇది చేయలేనేమో లేదా ఇలా జరగదేమో అని మీకు మీరే సెర్టెన్ లైన్స్ లేదా బిలీఫ్స్ పెట్టుకుని ఉంటారు. నో, సో మనం ఏదైనా సాధించగలం, ఏదైనా చేయగలం, బట్ మీరు దానికి స్టిక్ ఆన్ అయి ఉండాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. యాక్షన్ అనేది తీసుకుంటూ ఉండాలి. And walking away, the same message. మీకు ఎక్కడైనా సరే డిస్ డిస్రెస్పెక్ట్ఫుల్గా ఉంటే ఖచ్చితంగా మీరు ఆ సిచ్యువేషన్ నుంచి వాక్ వాకౌట్ చేసేయడం కరెక్ట్ వేని కూడా ఇక్కడ మెసేజ్. సో ఆల్రెడీ మనకి ఇది థర్డ్ టైం ఈ మెసేజ్ రావడం ఇదే ఇదే రీడింగ్లో. So it's better to walk away అన్నమాట. Confidence is your key to success, new moon in Leo. So మీరు ఏదైనా వర్క్ చేసినప్పుడు బీ కాన్ఫిడెంట్. అది ఏదైనా సరే, ఇంటర్వ్యూకి వెళ్ళినా, వర్క్ చేస్తున్నా, ఎక్కడున్నా, because అది కూడా వన్ ఆఫ్ the factor మీరు సక్సెస్ సాధించడంలో. A new start is coming, new moon. So మీలో ఎవరైనా ఒక న్యూ స్టార్ట్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, అది రిలేషన్షిప్ అయినా కెరియర్ అయినా సరే, వెరీ వెరీ సూన్ మీకైతే న్యూ మూన్ ఎస్పెషల్లీ ఆ ఆ టైంలో మీకు ఒక న్యూ స్టార్ట్ అయితే రాబోతుంది, న్యూ ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి. And a time to give rather than take. ఒక పర్సన్ ఎప్పుడు ఇస్తూ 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 ఉన్న పర్సన్ దగ్గర నుంచి మనం తీసుకోవడమే కాదు, ఇదేంటంటే తీసుకునే వాళ్ళు ఇవ్వడం కూడా నేర్చుకోవాలని అర్థం. ఒకవేళ మీరు ఇచ్చే పర్సన్ అయితే అవతల పర్సన్ అంత ఎఫర్ట్స్ పెడుతున్నారా లేదా అని చూడండి. ఓకే, మీరు తీసుకునే పర్సన్ అయితే మీరేం చేయాలి రిలేషన్షిప్కి, లేదా ఏ రిలేషన్షిప్ అయినా, ఫ్రెండ్షిప్ అయినా, లేదా ఇన్ జనరల్ రిలేషన్షిప్ అయినా, లవ్ రిలేషన్షిప్ అయినా సరే అక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి. అదే మెసేజ్ యొక్క అర్థం.
You are very close to achieving your goal. ఎవరైతే ఒక గోల్ సాధించాలని ఎప్పటి నుంచో హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారో వెరీ వెరీ సూన్ మీరు ఆ గోల్ని రీచ్ అయ్యే అవకాశం ఉంది. సో మీరు ఒకవేళ గివ్ అప్ ఇచ్చేద్దాం, అవ్వట్లేదు అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి ఈ మెసేజ్, మీరు గివ్ అప్ ఇవ్వకండి. Because మనం ఎప్పుడైతే గివ్ అప్ ఇచ్చేద్దాం అని అనుకుంటామో మేబీ కొన్ని డేస్ తర్వాత మీకు ఆ సక్సెస్ రావచ్చు. బట్ మనం ఇచ్చే ఆ సక్సెస్ వచ్చే లోపే గివ్ అప్ ఇచ్చేస్తూ ఉంటాం. సో గివ్ అప్ ఇవ్వకండి. రొమాంటిక్ లవ్ మెసేజెస్ కూడా చూద్దాం. Honeymoon, enjoy the bliss of holiday time together. So మీలో కొంతమంది కలిసే ఉంటే కనుక మీ పర్సన్తో కొంచెం టైం స్పెండ్ చేయడానికి ట్రై ట్రై చేయండి. Because దానివల్ల మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. మీ ఇద్దరి మధ్య ఏమైనా తెలియని తెలియని డిస్ప్యూట్స్ ఉంటే మీరు మాట్లాడుకోవడం వల్ల అవన్నీ సార్ట్అవుట్ అయిపోతాయి. Okay, free yourself, it's time to take back control of your life. So ఖచ్చితంగా ఫ్రీ your self. So మీరు ఏదైనా కేజ్లో ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటే, లైక్ రిలేషన్షిప్ అయినా ఏదైనా సరే, కెరియర్ అయినా మీకు సాటిస్ఫాక్షన్ లేదు అనుకుంటే అక్కడి నుంచి దాన్ని వదిలేసి నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ దానికి వెళ్ళండి అని అర్థం. Okay, religious factors affecting your love life. So your love life is influenced by religious upbringing and spiritual path, religious factors. So మీలో కొంతమంది మేబీ డిఫరెంట్ రిలీజియన్స్కి సంబంధించిన వాళ్ళు అయి ఉండొచ్చు. సో దానివల్ల మీ రిలేషన్షిప్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. And let go of control issues, allow the situation to unfold naturally. So let go of control issues. So మీరు మీ పర్సన్ కంట్రోల్ చేస్తున్నా లేదా తను మీ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నా అలాంటి కంట్రోలింగ్ అయితే ఉండకూడదు. Because దాది ఇంకో పర్సన్ని కంప్లీట్గా కంట్రోల్ చేయడం లాంటిది అవుతుంది. ఓకే, సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.